వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు కానీ ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు కానీ బుల్లిగాడు అని కనీసము పదే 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 ప్రెస్ పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని మాట్లాడు ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మాకు పట్టించిన పరిస్థితి లేదు కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లైనా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా నాయకులైనా కానీ జైల్లో వేసిన పరిస్థితి ఉంది కానీ ఈరోజు చూస్తే కన్నా గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ఉన్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలే మారలేని పరిస్థితి గత ఇరవై తేదీ పెట్టిన ప్రెస్ మీట్లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి కొన్నారెడ్డి గారిని అలాగే పట్నాధ్యక్షుడు ఈవీ సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్లో ప్రదర్శిస్తూ వాళ్ళ కొత్త ఫోటోల పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనేది దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి ఏ మెసేజ్ ఈ రోజు చూస్తే శాసనసభలో ఇష్యూ జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతైనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదు అనే ఉద్దేశంతో ప్రస్తావన జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగినా కానీ మేము న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్లు ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని మేము మీ మాటకు అడ్డు లేదు అదుపు లేదని మీరు మాట్లాడేది ఏ మాట అయినా చెల్లుతా అనే ఉద్దేశంతో ఈరోజు కూడా మా శాసనసభలు అదే అందులో అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు మేము అభిమానుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడిగా కార్యకర్తగా ఈరోజు బాలకృష్ణ కానీ బాల బాలిగాడు బాలిగాడు మహసం స్థాయి అవసరమైన అవసరం అంటే అసెంబ్లీకి పోయినావా అంటే మహేసం స్థాయిని నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదాది పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులంతా పండుగ చేసుకుంటుంటే ఉద్యోగులు వచ్చేళ్ళందరూ దాన్ని డైవర్ట్ చేయన ఉద్దేశంతో చిన్న ఇష్యూని తీసుకొచ్చి బాలకృష్ణ అది ఎంత డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు గతంలో చూసుకుంటే కన్నా ఇదే వైసీపీ గవర్నమెంట్ లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తార్ గారిని ముత్తార్ గారు ఒక మాట నేను మీరు ముత్తారు గారిని తిట్టడంతో ముత్తారు గారు కూడా బాడీ సేపు మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నవాడిని బాడీ సేపును ఉపయోగించి మాట్లాడితే ముత్తార్ గారి పైన కేసు పెట్టి ఒంటను పోలీస్ స్టేషన్ విచారించి ఇది చేసినావు అయితే గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏ సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ను ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొల్లిగా బా బాలిగా అన్నమాట అన్నారు చంద్రమాన బొల్లిగా అన్నారు లోకేష్ గారు పప్పుగా అన్నారు మా నాయకుడు కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్ కు వచ్చాం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ పోలీసులు కూడా ఎదురు న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తే టీడీపీ కార్యకర్తలు రెచ్చగట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రజల్లో అంటే నోటికి ఏదొస్తే అది ఎంత నాయకుడైనా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాటిని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఉంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితో ఇద్దరితోనూ పోలీస్తో పెట్టాలి ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో ఈరోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళలో కూర్చిపెట్టారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ సమాజానికి వెళ్ళకూడదు ఇలాంటి మెసేజ్ పోతే యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయా ఈ విధంగా మనం మాట్లాడాల నాయకులను కోతులతో పందులతో దునుపలతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది కాబట్టి ఈ మెసేజ్ ను బయట ప్రపంచం పోకోకుండా ఈ ఇద్దరు తుంచి వేయాలి ఈ రాజమహల్ ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా